నమస్కారం, నా పేరు రామచంద్రారెడ్డి, భారతీయ జనతా పార్టీ జోగులాంబ గద్వాల జిల్లా మాజీ అధ్యక్షుని. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, నిన్న టీఆర్ఎస్ గుండాలు మహా టీవీ ప్రధాన కార్యాలయంపై దాడి చేయడం జరిగింది. ఈ యొక్క టీఆర్ఎస్ గుండాలు ఈ విధంగా చేయడం చాలా హేయమైన చర్య. ఎందుకంటే ఫోన్ ట్యాంపరింగ్ మీద వీళ్ళు వెలుగులోకి తెచ్చినందుకు వీళ్ళు కడుపు మంటి ఆ యొక్క ఛానల్పై దాడి చేసినారు. ముఖ్యంగా మహా ఛానల్ కాకుండా ఏ ఛానల్ కానీ ఏ పత్రిక కానీ మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. మనం ఎంత పని చేసినా వెలుగులో తెచ్చేది ఆ మీడియాని. ఆ మీడియా లేకుంటే చాలామంది వెలుగులేకి రారు, చాలా సమస్యలు వెలుగులేకి రావు. ప్రజల సమస్యలు వెలుగులోకి తెచ్చే ఛానళ్ళపై దాడి చేయడం హేయమైన చర్య. దీన్ని భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తాం. వెంటనే వారిపై తగిన చర్య తీసుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా నిజంగా కేసీఆర్ చిత్తశుద్ధి ఉంటే వారిని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసి వారిపై కేసు కూడా మీరే రికమెండ్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.